యాడికన్నా వచ్చి నవ్వుతే చాలు భుజం మీద చేస్తారు, బా ఈడు మోనో యాక్షన్ కమల్ హాసన్ గాడు వచ్చినాడని మీరంతా ఆయన చూస్తా నవ్వుకుంటూ ఉంటారు. నిన్న కూడా చెప్పిన, మా అమ్మ ఆడో కనపడితే పిల్లల దగ్గరికి వచ్చి దండం పెట్టింటే భలే గౌరవించినాడంటే నువ్వని తెలియదు, ఎవడో పెంచినా ముసలాయం అనుకోండి, పెంచలేరు అనుకుని పెట్టింటాడు. అట్లా చెప్తానా, శ్రీకాంత్ రెడ్డి నమ్మద్దు. శ్రీకాంత్ రెడ్డికి ఒకటే సూటి ప్రశ్న నేను ఎప్పుడు అడుగుతాను ప్రతి ఒక్క మీటింగ్ లో, నీ బతుకంతా రాజశేఖర రెడ్డి పేరు చెప్పి జగన్ పేరు చెప్పి ఓట్లు అడిగినావు, నువ్వు ఒక మగవానివి కాదా? నువ్వు మనిషివి కాదా? ఈ ఎలక్షన్కైనా నేను శ్రీకాంత్ రెడ్డిని, మీరు తెలుసో తెలియకో నన్ను 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా రాయచోటిలో తిప్పినారు, ఈసారైనా నా ఆల్అవుట్ ముఖం చూసి ఓట్లు వేయండి అని అడగాల ఆయన. నిజంగా మీరు కూడా అడగాల. ఇప్పుడు నేను ఓట్లకు పోతానా, నేనేం అడుగుతా, పాంప్లెట్ చూపిస్తా, అమ్మా నేను రాంప్రసాద్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నుంచి నిలబడిన ఓట్లు వేయండి అని అడుగుతాను. ఆడికి పోయి ఈయన పేరే చెప్పడు, జగన్ సార్కి ఓట్లు వేయండి, జగన్ సార్కి వేయండి, ఫ్యాన్కి వేయండి, ఫ్యాన్కి వేయండి చెప్తా. ఎంత దౌర్భాగ్యంగా ఓట్లు అడిగినాడంటే ఈ 15 సంవత్సరాల నుంచి ఎన్ని ఎలక్షన్లు ఉంటే అన్నిసార్లు ఫ్యాన్ పేరు చెప్పి అమ్ముకున్నాడు. నేను మీ అందరికీ అదే చెప్తాను కాబట్టి ఈసారి ప్రజల్లో వాళ్ళ గాలులు లేవు, సింపతిలు లేవు, ఎన్ని వెళ్ళిపోయినాయి, తగ్గిపోయినాయి. ఇప్పుడు ప్రజలకు అవకాశం అనేది వచ్చింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది రేపు అధికారంలోకి రాకపోతే మన బతుకుల్లో చాలా మార్పులు వస్తాయి. ఒక స్టేజ్ వరకే కష్టాలు పడతాం, ఆ స్టేజ్ తర్వాత ఇప్పుడు ఈ 5 ఏళ్ళు పడిన కష్టాలు ఓకే, మనుషులమన్నా బతుకున్నాము. ఇంక వచ్చే 5 ఏళ్ళు వాళ్ళకి అవకాశం ఇచ్చి ఎవరిని అందరినీ గోరీలు పూర్తి చేసి గోరీలు కట్టేస్తారు. చెప్తా అండి. అందుకే మనలో చైతన్యం రావాలా, ఇక్కడి నుంచి మనం గెలవాలా, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. మనం కూడా, మన నియోజకవర్గం చాలా వెనకబడి ఉంది. చంద్రబాబు నాయుడు దగ్గర కూడా మనం కొట్టాడొచ్చు, ఏమని, ఇది గెలిచలేని సీటు గెలుచుకొని పోయినామంటే మంచి మెజార్టీతో ఆయన కూడా రేపు చేసేదానికి వీలు ఉంటుంది, మనకు కూడా హక్కు ఉంటుంది. ఏం సార్ ఇది ఇట్లా ఓడిపోయినాం, 4 సార్లు వరుసగా ముందు ఓడిపోయినాం మనము, ఈ ఐదోసారి గెలిచినామంటే మన వాళ్ళు ఇప్పుడు బలం తడాకా చూపించినారని చెప్పి రేపు మనకు వచ్చే ఇళ్లల్లోనే పెన్షన్లోనే ఆయన కొట్లాడచ్చు. అలాగే.